మహానంది మండలం గోపవరం గ్రామంలో భైరవాణి చెరువు మట్టిని బ్రాడ్ గేజ్ రైల్వే పనులకు ప్రభుత్వం అనుమతిని రద్దు చేయాలని రైతులు, గ్రామస్తులు నిరసన. మహానంది మండలం గోపవరం గ్రామంలో భైరవాణి చెరువు మట్టిని బ్రాడ్ గేజ్ రైల్వే పనులకు ప్రభుత్వ అనుమతిని రద్దు చేయాలని గ్రామ నాయకులు పుల్లయ్య ఆధ్వర్యంలో రైతులు నిరసన చేపట్టారు. నిరసనకు వామపక్ష పార్టీలు, ప్రజాసంఘ నాయకులు మద్దతు పలికారు. చెరువులోని మట్టిని రైల్వే పనులకు వాడితే గ్రామంలో ఉన్న రైతులు నీళ్లు లేక ఇబ్బంది పడతారని వామపక్ష పార్టీల, ప్రజా సంఘాల నాయకులు తెలిపారు. గ్రామంలో ఉన్న ప్రజలకు విషయం తెలపకుండా, గ్రామ ప్రజల అభిప్రాయం తెలుసుకోకుండా, గ్రామ సభలు నిర్వహించకుండా భైరవాణి చెరువు మట్టిని రైల్వే పనులకు వాడుకోవాలని ప్రభుత్వం అనుమతులు ఇవ్వడం దారుణమని నాయకులు తెలిపారు. రైతులు పంటలు పండించుకోవడానికి నీరు చెరువు నుంచి వస్తుంది కాబట్టి చెరువులోని మట్టిని తవ్వితే నీరు ఇంకిపై రైతులకు సరైన సకాలంలో నీరు అందదన్న గ్రామ వైసీపీ నాయకులు పుల్లయ్య తెలిపారు. రైల్వే బ్రాడ్ గేజ్ పనులు ఆపకపోతే ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకెళ్తామని అన్నారు.
భలే తీస్తున్నాడు. రఘు ఏమో అంత కష్టపడుతున్నాడు.
రక్షించాలి భైరవాని చెరువును. ఇచ్చిన అనుమతిని వెంటనే, ఇచ్చిన అనుమతిని వెంటనే, ఇచ్చిన అనుమతిని వెంటనే, భైరవాని చెరువు నుండి మట్టిని తొలగాలని ఇచ్చిన అనుమతిని వెంటనే, రైల్వే కాంట్రాక్టర్కు ఇచ్చిన అనుమతిని వెంటనే వెంటనే రద్దు చేయాలి. ఇచ్చిన అనుమతిని వెంటనే కాంట్రాక్టర్ మొండి వైఖరి.
మా గ్రామ చెరువు మా రైతుల హక్కు, దీన్ని కాపాడుకోవడం మా బాధ్యత. ఈరోజు ఇరిగేషన్ అధికారులు లక్ష క్యూబిక్ మీటర్లను, అక్షరాల లక్ష క్యూబిక్ మీటర్ల మట్టిని, అంటే దాదాపుగా నలభై ఎకరాల గల మట్టిని రైల్వే కాంట్రాక్టర్ కట్టబెట్టడం జరిగింది. అదేవిధంగా అధికారులను సూటిగా ఒక ప్రశ్న వేస్తున్నాను. అధికారులు మా గ్రామంలో మీరేమన్నా ప్రజల అభిప్రాయాలను మీరేమన్నా తీసుకున్నారా మొదటగా? తర్వాత ఏమైనా గ్రామ సభ నిర్వహించినారా? ఇవన్నీ నిర్వహించకుండా మీరు ఏ రకంగా అనుమతులు ఇస్తారు? ఒకసారి ఆలోచించండి. అసలు మీ మీ అంతర్మదనం ఏంది? వ్యక్తికి మీరు సాయం చేస్తున్నారా లేకపోతే సమాజ సేవ కోసం పోరాడుతున్నారా?
ఇటువంటి పనులు ఎంతవరకు కరెక్టు? అదే మా గ్రామంలో ఈ మట్టి మట్టిని తీసుకోవడానికి మీరు ఎందుకు పర్మిషన్ ఇచ్చారు? అదేవిధంగా మైనింగ్ అధికారులు మా గ్రామంలో కాకుండా ఈ జిల్లాలో పలు చోట్ల గ్రావెల్కు అనుమతులు ఇచ్చినారు. అనుమతులు ఇచ్చినప్పటికీ మీరు అక్కడ అక్కడి నుంచి తోలుకోవాలి కానీ రైల్వే కాంట్రాక్టర్ మా చెరువు మీద తోలుకోవడానికి ఎంతవరకు సమంజసం మీరే ఆలోచించండి. ఈ మధ్య కాలంలోనే మేము ఈ మట్టి తవ్వకాల గురించి లోకాయుక్తకు ఫిర్యాదు చేయడం జరిగింది. లోకాయుక్త కూడా ఫిర్యాదు చేసిన తర్వాత లోకాయుక్త వాళ్ళు కూడా ఆ కంప్లైంట్ ఇంకా పెండింగ్లోనే ఉంది. అయినప్పటికీ అనుమతులు మంజూరు చేసినారు. ఇది ఎంతవరకు కరెక్టు? అదేవిధంగా మా మా చెరువు ఒండ్రు మట్టి మాకే సొంతం, మా రైతులకు సొంతం. కానీ ఈ రైల్వే కాంట్రాక్టర్ వేయడం వల్ల మేము రైతులం చాలా నష్టపోతున్నాం. మా గ్రామంలో మూడు వేల ఐదు వందల ఎకరాల పొలం ఉంది. అక్షరాల మూడు వేల ఐదు వందల ఎకరాల పొలం. మా ఒండ్రు మట్టి మాకే తోలుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం మీరు పర్మిషన్ ఇస్తే. కానీ మీరు రైల్వే కాంట్రాక్టర్ అప్పచెప్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? ఒకసారి మీరే ఆలోచించండి. ఇట్లా అనుమతులు ఇచ్చుకుంటూ పోతుంటే మా చెరువు మిగులుతుందా? ఒకసారి ఆలోచించండి. ఈ ఒండ్రు మట్టి ఎందుకు మేము పొలాలకు తోలుకుంటామంటే ఈ ఒండ్రు మట్టిలో బలం ఉంటుంది. అంటే పోషక విలువలు కలిగిన ఒండ్రు మట్టిని మా రైతులు పంట పొలాలు తోలుకోవడం వల్ల రైతులు పంటలు బాగా పండించి దాన్ని అధిక దిగుబడిని సంపాదిస్తాం. అంటే రైతులు బాగుపడతాం. అంటే రైతులు బాగుపడడం మీకు ఇష్టం లేదా? మీరే చెప్పండి అయ్యా, రైతులు బాగుపడడం మీకు ఇష్టం లేదా? సరే, అదేవిధంగా నలభై ఎకరాలు మా మట్టిని తోలితే తూములకు నీళ్ళు అందుతాయా? గుంతలలో మా తూములకు నీళ్ళే అందవు. నీళ్ళు అందినప్పుడు మేము పంటలు ఎట్లా పండించగలుగుతాం? అదేవిధంగా మా చెరువుకు మూడు మూడు తూములు ఉన్నాయి. ఇప్పటికి రెండు తూములు ఆల్రెడీ ఈ గుంతలు దోగి నీళ్ళే అందడంలే. ఉండేది ఒకే ఒక తూము. ఆ తూమును ఏదో మా ఏదో ఒక విధంగా మేము రైతులు పండించుకోవాలని కోరుకుంటున్నాం. మళ్ళీ ఇట్లా చేస్తే ఎట్లా? మళ్ళీ తర్వాత ఎండల కాలంలో ఏం చేస్తున్నారు? ఎండల కాలంలో రైల్వే కాంట్రాక్టర్కు మీరు పర్మిషన్లు ఇస్తున్నారు. ఇప్పుడు చెరువు చూస్తే ఫుల్గా చెరువు నిండు ఉంది, నిండుకుండా ఉంది. మీరైనా చూడండి, ఆ నిండుకుండే చెరువును రైల్వే కాంట్రాక్టర్ ఏం చేస్తున్నాడు? బయటికి బయటికి వదిలి ఆయన మట్టి తొలకాలని ప్రయత్నం జరుగుతూ ఉంది. ఈ ప్రయత్నం చేయడం వల్ల ఈ చెరువు కనెక్షన్ గా మా ఊర్లో గ్రామంలో బోర్లు కానీ రైతుల బోర్లకు కానీ రీఛార్జ్ అవుతాయి. ఈ ఎప్పుడు చెరువులో నీళ్లు లేకపోతే మా బోర్లు అవి నిర్వీర్యం అయిపోయి నీళ్లు రావు. నీళ్లు రాకపోవడం వల్ల మేము ఎంత ఇబ్బంది పడతామంటే వేల ఎకరాల్లో అరటి తోట సాగు జరుగుతుంది. అరటి తోట బోర్లు కూడా మేము చాలా ఇబ్బంది పడతాం. తర్వాత ఊర్లో నీటి సమస్య ఏర్పడుతుంది ఏర్పడదా? మా ఊర్లో వేల పశువులు ఉన్నాయి. పశువులు ఎట్లా నీళ్ళు తాగుతాయి? మీరే ఆలోచించండి ఒకసారి. ఆ ఇన్ని తప్పులు పెట్టుకొని మీరు రైతులకు అనుమతులు, వాళ్ళు కాంట్రాక్టర్ అనుమతులు ఇస్తే మా పరిస్థితి ఏంది? ఒకసారి రైతులను ఆలోచించండి, మా రైతుల పరిస్థితి ఆలోచించండి. ఇంకొకసారి ఆలోచించి మీరు మీరు ఇచ్చిన అనుమతిని వెంటనే రద్దు చేయాలి. లేని పక్షంలో మేము ప్రజా సంఘాలం, రైతు సంఘం అందరం కలిసి రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేసే విధంగా మేము ఉద్యమాన్ని నడుపుతామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
తిరిగాను. ఆ ఇక్కడ వచ్చిన రైతాంగానికి, పత్రికా విలేకరులకు అందరికీ నమస్కారము. ఇప్పుడు జరుగుతున్న విషయం ఏంటంటే, ఇక్కడ సారవంతమైనటువంటి చెరువు మట్టిని రైల్వే కాంట్రాక్టులకు అప్పగించినారంటే ఎంత బాధాకరంగా ఉందో ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే చూడండి, మీరు అటు చూడండి, పచ్చని పొలాలు. ఈ గోపవరం గ్రామమే కాదు, ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఉండేటువంటి గ్రామాలు కూడా ఈ చెరువు మీదే ఆధారపడినాయి. పశువులు అయితేనే, పశుపక్షాలు అయితేనేమి, ఆ రైతులు అయితేనేమి, ఆ తాగునీటికి అయితేనేమి, ఏ విధంగా అయినా కానీ అన్నిటికీ ఈ చెరువు మీద ఆధారపడినారు. ఈ రోజు పుట్టిన చెరువు కాదు, గత సంవత్సరాలుగా, ఏళ్ళ సంవత్సరాలుగా పుట్టినటువంటి చెరువు ఇది. ఈ చెరువు మీద ఆధారపడి చాలా మంది బతుకుతున్నారు. కావున గవర్నమెంట్ అధికారులు ఇచ్చినటువంటి ఉత్తర్వులను వెంటనే రద్దు చేసి గ్రామ గోపవరం గ్రామ ప్రజలు మరియు చుట్టుపక్కల ప్రజలను కాపాడ కాపాడవలసిందిగా కోరుతున్నాము.
సుధాకర్, అంబేద్కర్ సేన జిల్లా కన్వీనర్ మాట్లాడుతున్నా. ఇక్కడ గ్రా గోపవరం గ్రామంలో చెరువు మట్టి తీసుకునేకి చాలా మంది ప్రయత్నం చేస్తున్నారు. ఇది డబ్బులకు అమ్ముకోవాలనే దురుద్దేశంతో అందరూ పన్నాగాలు పడి చేస్తున్నారు. ఇది ఎంతవరకు సమయం అనేది చెప్తున్నాం. ఇక్కడ తాగనీకి బరగొడ్లకు కూడా నీళ్లు లేని పరిస్థితి అయింది. ఏమి ఇక్కడ చెరువు మట్టి తీస్తే బోర్లు ఎండిపోతాయి, పొలాలు పండవు. ఇది ఒక రూపాయికు టిప్పర్ అనే లోపల ఒక టిప్పర్ వచ్చేసి ఎనిమిది వేలు అమ్ముతాది ఇటుకల బట్టీలకు కానీ ఇంకా ఇతర.